Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. బాలయ్య మూవీ అఖండ 2 సినిమా టికెట్స్ రేట్స్ పెంచుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం కూడా అనుమతినిచ్చింది. ఇప్పటికే ఏపీలో భారీగా టికెట్ ధరలు పెంచుకునే అవకాశం కల్పించగా తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుమతులు జారీ చేసింది. ఒక్కో టికెట్పై సింగిల్ స్క్రీన్లో 50 రూపాయలు, మల్టీప్లెక్స్లలో 100 రూపాయలను పెంచుకోవచ్చని ఉత్తర్వుల్లో పేర్కొంది. 3 రోజుల పాటు ఈ ధరలు అమల్లో ఉంటాయని పేర్కొంది. అంతేకాకుండా డిసెంబర్ 4న ప్రదర్శించే ప్రీమియర్స్కు కూడా పర్మిషన్ ఇచ్చింది. ఈ ఒక్క షోకు ఏకంగా 600 రూపాయలు వసూలు చేసుకునే అవకాశం కల్పించింది. అఖండ 2లో వరల్డ్ వైడ్ బాలయ్య తన సింహ గర్జనను వినిపించనున్నారు. అందుకు తగ్గట్టుగానే అడ్వాన్స్ బుకింగ్స్లోనూ దుమ్ము రేపుతోంది అఖండ 2. ఇప్పటికే తెలంగాణ మినహా ఏపీ, నార్త్ ఓవర్సీస్లలో టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. ఈ క్రమంలోనే నార్త్ బాక్స్ ఆఫీస్ దగ్గర బాలయ్య జోరు చూపిస్తున్నట్టుగా బాలీవుడ్ నివేదికలు చెప్తున్నాయి. అఖండ 2కి పోటీగా Bollywood star hero Ranveer Singh Dhurandhar cinema release అవుతోంది. దీంతో బుకింగ్స్ విషయంలో ఈ రెండు సినిమాల మధ్యలో హోరాహోరీగా పోటీ నెలకొంది. నివేదికల ప్రకారం అఖండ 2 బుకింగ్స్ నార్త్లో దురంధర్ మూవీకి గట్టి పోటీ ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. సమంత రాజ్ పెళ్లి తర్వాత నెటిజన్లు వారిద్దరికి విషెస్ చెప్తున్నారు. అదే సమయంలో మరోపక్క రాజ్ మాజీ భార్య శ్యామలి పైన సానుభూతి చూపుతూ పోస్టులు పెడుతున్నారు. తమ పోస్టుల్లో శ్యామలిని ట్యాగ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే శ్యామలి తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఓ పోస్ట్ పెట్టారు. తాను ఎవరి సానుభూతి కోసం పాకులాడడం లేదని ఇన్స్టా వేదికగా చెప్పుకొచ్చారు. చాలా మంది తన ఇంటర్వ్యూల కోసం వస్తున్నారని, ఎవరికీ అవకాశం ఇవ్వడం లేదని తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లో తన నుంచి బ్రేకింగ్ న్యూస్లను కూడా ఆశించొద్దని క్లారిటీ ఇచ్చారు. తన భర్త పెళ్లిని తాను అసలు పట్టించుకోవడం లేదని తన పోస్ట్లో కోట్ చేశారు ఈమె. స్పిరిట్ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇటీవల షూటింగ్ స్టార్ట్ చేసిన సందీప్ రెడ్డి వంగ తొలి షెడ్యూల్ పూర్తి చేశారు. జైల్ సెట్లో కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. హీరో హీరోయిన్ల మధ్య వచ్చే ఓ సన్నివేశాన్ని విమెన్స్ కాలేజ్లో చిత్రీకరించారు. నెక్స్ట్ షెడ్యూల్ షూటింగ్ మెక్సికోలో జరగనుంది. మనశంకర్ వరప్రసాద్ గారు టీం నుంచి మరో అప్డేట్ బయటికి వచ్చింది. ఇప్పటికే రిలీజ్ అయిన మీసాల పిల్ల సాంగ్ సూపర్ హిట్ అయింది. ఇప్పుడు సెకండ్ సింగిల్గా శశిరేఖ అనే మరో రొమాంటిక్ సాంగ్ను రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ నెల 8న ఈ సాంగ్ లిరికల్ వీడియో రిలీజ్ అవుతుందని అనౌన్స్ చేశారు. అల్లు అర్జున్ సినిమా జపాన్కు వెళ్తోంది. పుష్ప 2ను జపాన్ బాక్స్ ఆఫీస్ బరిలో దించుతున్నారు మేకర్స్. జనవరి 16న జపాన్ వ్యాప్తంగా భారీ ఎత్తున విడుదల కానుంది ఈ సినిమా. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పుష్ప ఫస్ట్ పార్ట్ అక్కడ విడుదల కాలేదు. కానీ రెండో భాగంలో కథకు జపాన్తో లింక్ ఉంటుంది కాబట్టి ఈ నేటివిటీ అక్కడ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండడంతో ఈ సినిమాను జపాన్లో రిలీజ్ చేస్తున్నారు. చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా మనశంకర వరప్రసాద్ గారు. ఈ చిత్రంలో వెంకటేష్ తన పాత్ర చిత్రీకరణ పూర్తి చేశారు. ఈ మేరకు సోషల్ మీడియాలో అధికారికంగా ఈ న్యూస్ను పంచుకున్నారు వెంకీ. ఇందులో చిరంజీవితో కలిసి ఆయన చేయబోయే డ్యాన్స్ల కోసం వేచి చూస్తున్నారు అభిమానులు.
ఫ్యామిలీ మ్యాన్ 3 విడుదలైన తొలి వారంలోనే 96% పిన్ కోడ్స్కి చేరువైందన్నారు రాజ్ అండ్ డీకే. స్ట్రీమింగ్కి వచ్చిన తొలి రోజు నుంచే ఎక్కువ మంది చూశారని చెప్పారు. భారత్ సహా 35 దేశాల్లో టాప్ 5లో నిలిచిందన్నారు. గత 2 సీజన్ల వ్యూస్ని ఈ సీజన్ అధిగమించిందన్నారు వీరిద్దరు. ప్రభాస్ హీరోగా నటిస్తున్న సినిమా కల్కి 2. ఈ చిత్రం ఫస్ట్ పార్ట్లో దీపికా పదుకోన్ నాయికగా నటించారు. సెకండ్ పార్ట్లో ఆ రోల్ను అనుష్క చేసే అవకాశాలున్నాయనే ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు ఆ క్యారెక్టర్ కోసం ప్రియాంక చోప్రా పేరు కూడా వైరల్ అవుతోంది. కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ సౌత్లో సినిమాలు చేసేందుకు రెడీ అవుతున్నారు సాయి పల్లవి. రెమ్యునరేషన్లో మాత్రం తగ్గేదే లేదంటున్నారట. రజనీకాంత్ హీరోగా కమల్ హాసన్ తన రాజ్ కమల్ ఫిలిం ఇంటర్నేషనల్ బ్యానర్ పై ఓ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో హీరోయిన్గా సాయి పల్లవిని అనుకున్నారట. అయితే హీరోను బ్యానర్ను పట్టించుకోకుండా అత్యధికంగా 15 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ను డిమాండ్ చేశారట సాయి పల్లవి. అయితే ఇందుకు కమల్ ఓకే చెప్పారంటూ కోలీవుడ్ న్యూస్. నాగ చైతన్య శోభిత వివాహ బంధంలోకి అడుగుపెట్టి ఏడాది పూర్తయింది. దీంతో మొదటి పెళ్లి రోజును సెలబ్రేట్ చేసుకుంది ఈ స్టార్ జోడి. ఈ సందర్భంగా తన పెళ్లి నాటి ప్రత్యేకమైన వీడియోను ఫ్యాన్స్తో పంచుకున్నారు శోభిత. అంతేకాదు, చైతన్య లాంటి వ్యక్తి భర్తగా రావడం తన అదృష్టమని, తన జీవితంలోకి చైతు వచ్చాకే పరిపూర్ణమైందని ఆమె అన్నారు. అగ్ని ద్వారా శుద్ధి చేయబడినట్లుగా శ్రీమతిగా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నా అంటూ ఎమోషనల్ అయ్యారు Sobhita. Fashion designer model Shilpa Reddy Samantha Raj వివాహ వేడుకను దగ్గరుండి మరీ చూశారు. ఈ క్రమంలోనే ఈ వేడుక గురించి వివరిస్తూ తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఓ వీడియోను షేర్ చేశారు. శామ్ చాలా ఎనర్జెటిక్, కొంటె అమ్మాయి, ఎక్కువ నవ్వుతూ ఉంటుంది, కానీ రాజ్ చాలా ప్రశాంతంగా ఉంటాడన్నారు. వీరిద్దరి వ్యక్తిత్వాలు పెళ్లి ద్వారా ఒకటవడం చూస్తున్నప్పుడు చాలా మంచి అనుభూతి కలిగిందన్నారు శిల్పారెడ్డి. ఈ పెళ్లికి ఇరు కుటుంబాల నుంచి 10 మంది హాజరయ్యారు. అది కూడా శామ్ రాజ్కు బాగా దగ్గరైన వ్యక్తులు మాత్రమే వచ్చారు. ఇండస్ట్రీ నుంచి దర్శకురాలు నందిని రెడ్డి మాత్రమే వచ్చారు. ఎటువంటి గందరగోళం లేకుండా ప్రశాంతంగా అందంగా ఈ వేడుక జరిగిందన్నారు. అగ్నిహోత్రం ముందు పెళ్లి సూత్రాన్ని వధువు వేలికి వరుడు వేలికి తగిలించే విధానాన్ని చూసినప్పుడు ఏదో తెలియని సంతోషం కలిగిందన్నారు శిల్పారెడ్డి. ఆ సన్నివేశాన్ని చూసి అక్కడే ఉన్న 7 మహిళలు ఏడ్చారంటూ ఆమె తన వీడియోలో వివరించారు. పుష్ప 2 సినిమా ప్రీమియర్స్ తొక్కిసలాటలో గాయపడిన శ్రీతేజ్ గురించి తాజాగా నిర్మాత బన్నీ వాసు మాట్లాడారు. ప్రస్తుతం అతని కుటుంబానికి అందుతున్న సాయం గురించి ఆయన చెప్పుకొచ్చారు. శ్రీతేజ్ ఆరోగ్యం గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నామని దిల్ రాజు వంటి ఇతర పెద్దలు బాబు ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తున్నారన్నారు. శ్రీతేజ ఆరోగ్యం కోసం ఇచ్చిన డబ్బు ఎక్కడ ఉంచాలి, ఆసుపత్రి ఖర్చుల కోసం ఎంత ఉపయోగించాలి, వారి కుటుంబం నెలవారీ ఖర్చులకు ఎంత అవసరం వంటి వాటిపై పక్కా ప్లానింగ్తో ముందుకు పోతున్నామని క్లారిటీ ఇచ్చారు బన్నీ వాసు. బాబు కోసం ఇచ్చిన డబ్బు సరిపోకపోతే శ్రీతేజ్ కుటుంబం నేరుగా తమతో మాట్లాడవచ్చంటూ బన్నీ చెప్పుకొచ్చారు. తమ వైపు నుంచి ఏమైనా పొరపాటు ఉంటే సరిదిద్దుకుంటామని, ఏ విషయంలోనైనా క్లారిటీ కావాలంటే ఇండస్ట్రీ పెద్దలు కూడా ఉన్నారన్నారు బన్నీవాసు.
సల్మాన్ ఖాన్ బ్రదర్ అర్బాజ్ ఖాన్తో విడాకుల తర్వాత తనకంటే వయసులో చాలా చిన్నవాడైన అర్జున్ కపూర్తోనూ ఇప్పుడు హర్ష మెహతాతోనూ డేట్ చేస్తున్న మలైకా అరోరా ఓ షాకింగ్ విషయాన్ని రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పంచుకున్నారు. ఫస్ట్ ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవద్దని తన అమ్మ సలహా ఇచ్చేదన్నారు. కానీ తాను ఆమె మాటలను పెడచెవిన పెట్టినట్టు చెప్పుకొచ్చారు. అంతేకాదు, జీవితాన్ని ఎప్పుడూ ఎంజాయ్ చేయాలని తన అమ్మ చెప్పేదని, తన సలహా కాదని ఫస్ట్ లవర్ని పెళ్లి చేసుకొని చివరికి విడాకులు ఇవ్వాల్సి వచ్చిందని ఆమె వాపోయారు. కానీ ఈ ప్రపంచంలో మగవాడు ఏం చేసినా లోకం తప్పు పట్టదని, అది విడాకులైనా చివరికి తనకంటే సగం వయసున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నా సరే అంటూ చెప్పుకొచ్చారు మలైకా.